ఈరోజు మమ్మీ ఆడ పెడుతున్నారు.
రాణి, ఇది పద్ధతే కాదు రాణి. ఇట్రమ్మ అందుకత్తా. సన్ని పిల్లకి ఇవ్వు, పిల్ల ఏందో అటుంది, తగ్గిపోయింది శాంతం. అటు బుడ్డిరా,
వచ్చింది చూడు. దయట్రా ఎడదిని
వాళ్ళకి మండుతుంది అక్కడ. వెళ్ళేసి వస్తాం.
డబ్బా తీసుకురాలేదేంది మమ్మీ?
డబ్బా చాలు, ఇంకో ఈ డబ్బా తీసుకున్నారు. రాణి ఏంద్ర ఎలా రెచ్చిపోతుంది?
అదేగో.
ఇదిగో ఈ డబ్బాతో పెట్టేస్తా. రాణి ఇట్రా. ఏమన్నారు మిమ్మల్ని? తల్లికి అన్నం పెట్టొస్తే అన్నం తింటున్నారా?
వీళ్ళు అన్నం తినేస్తున్నారు ఏంది మమ్మీ? తెల్లన్నం
తల్లి తిన్నది వద్దు.
అలా అన్నం తినేస్తున్నారు కదా.
తల్లికి పెట్టాను నేను, తల్లి తిన్న వరకు తిన్నది. ఇది చూడు, ఇక్కడ రెచ్చిపోతున్నారు.
5 ఆడ నలుగురు.
ఉందమ్మా. అరే ఈ కలర్ అక్కడ చూసి మనం కదా ఇంచుమించు.
అవును.
అబ్బాయే. ఆ అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? అమ్మాయ అలాగే ఉండాలి, అమ్మాయి అరుపు అలాగే ఉండాలి. అబ్బాయి 2, ఆగుండి. అమ్మో 3 అబ్బాయిలు, అమ్మాయిలు 2. ఆగాగు, అమ్మాయిలు 3. ఆగుబుడ్డి, అమ్మాయిలు 4, 5, 6. పద. అరే
ఈడవాడు మమ్మీ ఎలా ఉన్నాడు? ఏయ్ ఏయ్ ఏయ్, ఏం మమ్మీ ఆడు? అదేలే.
సన్నీ లైట్ అప్
ఏ ఎటుపోయింది అది?
రైట్ రా, రారా.
ఏం లేవురా, ఇంట్లో పెంచుకున్న వాళ్ళు తీసుకొచ్చాడు, వదిలేసా బెల్ట్లు వేసి పెట్టి.
వదిలేశారు ఇక. అంతే, చిన్నప్పుడు ముద్దు, సద్దరిగిన తర్వాత ఏమో వీళ్ళు పనికిరారు. ఇక ఎక్కడ చేసినా అదే పనిగా జనాలు.
తిను, నువ్వు తిను.
కానీ ఏం చేస్తాను?
ఆ?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఆ?
ఆ రోజు మూడు పిల్లలు ఉన్నారు.
అవును, ఇప్పుడు పిల్ల ఆడికెళ్ళారు అసలు? ఇక్కడ పిల్లలు కనిపించట్లా. ఇందా. అమ్మా, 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 ఇట్రా మమ్మీ ఒకసారి నువ్వే. అమ్మా, ఇట్రా ఒకసారి. పిల్లలు కనపడ్డాయంట, మా అమ్మ వస్తుంది.
అదే.
కనపడ్డాయా?
వాళ్ళ దగ్గర మంచం ఎక్కి మంచం కింద పడుకొని అదే ఉన్నారు.
ఆహా.
ఏ చూపిస్తా, బొద్దు బాగానే ఉన్నారు వాళ్ళు.
వెళ్దామమ్మా. ఇంకా ఎటు ఎటు పోయారేంది మమ్మీ? వెళ్దాం పద. ఏంది రెచ్చిపోతున్నాడు రాకీ గాడు?
అక్కడ తిను బుడ్డి, మీ అమ్మ కాడ తిను. అమ్మ, ఇట్రా బుడ్డి.
వాళ్ళందరూ అటు తింటున్నారు. ఏంది బుడ్డి నా దగ్గరికి వస్తున్నావు? పలకరించావా? పలకరిస్తుంది మమ్మీ, పలకరిస్తుంది మమ్మీ. పిల్ల బండి ఎక్కిద్దంట మమ్మీ.
నువ్వు తినొచ్చుగా, మళ్ళీ తినొచ్చు.
వైట్ చూడు, నీ జుట్టు పట్టుకొని లాగుతుంది. నీ జుట్టు పట్టుకొని లాగుతుంది మమ్మీ ఇది.
నీ అమ్మ ఎంత తల్లాడు ఎత్తుకొచ్చాను. అమ్మ. నువ్వు అందగత్తె, నా కొడుకులు నువ్వు, నా బంగారాన్ని.
సరే సరే.
తల్లి లేదుగా. ఆ, ఐదు పిల్లలు ఉన్నాడు. వీడేంది ఎక్కువ చేస్తున్నాడు? వీళ్ళు వచ్చి ఓ 2 రోజులు అయిపోయిందా మమ్మీ?
ఓకే, నీకు ఒకటా ఆకు?
ఫోన్లు చేస్తున్నారు.
ఇట్రా.
దయటా. అబ్బా, ఆడేంది ఇలా చూస్తున్నాడు కళ్ళెత్తి. వీడు కళ్ళెత్తి ఇలా చూస్తున్నాడు. రోజు ఏడో ఉన్నట్టున్నారుగా, అందరూ వచ్చారు.
కూర్చేసా. తల్లి రా. సరే, నీ కాడ అన్నం
అన్నం ఏమన్నా?
దానికి దేనికి అక్కడ
ఉమ్. ఆ,
అటు అటు ఇటు చూస్తున్నారు. అటు ఎత్తుకుంటుంది చూడు నీకోసం.
ఆ.
వైపు ఎత్తుకుంది.
మళ్ళీ ఆడదాకా వెళ్ళిపోయింది ఇది.
పిలు, నువ్వు వెళ్ళు. అదిగో ఇక్కడ ఉంది, చూసుకుంటుంది మనం ఎటు వెళ్ళిపోయావా అనేసి.
చూసింది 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 మమ్మీ.
చూసురా.
అమ్మ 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 బుడ్డి.
దీని కూతురేగా.
అవును మమ్మీ,
ఇంకో పిల్ల ఉంది అక్కడైనా.
ఇదే అది వచ్చింది.
ఇంకా రావాలి బుజ్జి పిల్లలు. నిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చారు కదా, ఇక్కడ ఫంక్షన్ జరిగింది నాన్న.
మధ్యాహ్నం కూడా జరిగిందమ్మా.
మధ్యాహ్నం కదా, అయితే ఇల్లు అలసిపోయి ఉంటారు నాన్న ఫంక్షన్కి వెళ్ళి. కాబట్టి
నిన్నే కాదు ఫంక్షన్, ఇక్కడ నైట్ జరిగిందా, ఈరోజు మధ్యాహ్నం కూడా ఫంక్షన్ మళ్ళీ ఏదో జరిగింది.
అవును ఓకే
చూసా నేను, జనాలను చూసా.
తమ్మత అందుకత్తా. ఏయ్ మరి అదే అందుకత్త నేను భయపెట్టుతా.
దాయిట్రా అమ్మ.
అసలు ఏమనుకుంటున్నారు మీరు? దా అందుకత్తారా?